Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. గురువారం నైటే అనమాట. స్టవ్ సామాన్లు అన్నీ కడిగి పెట్టేసుకున్నానండి. తెల్లవారితే శుక్రవారం కదండి, క్లీన్ చేసేసుకున్నాను మొత్తం సామాన్లన్నీ. ఈ ఊరగాయ డబ్బాలండి, రోజు మా వారు ఎక్కువగా తీసుకుంటుంటారు ఊరగాయ. ఒకసారి మామిడికాయ, ఒకసారి ఉసిరికాయ, ఒకసారి చింతకాయ, అట్లా రకరకాలుగా తింటూ ఉంటాడు. ఆ డబ్బాలన్నీ ఎక్కువగా ఉంటే కడిగి పెట్టేశానండి, ఏంటివన్నా పోసి పెట్టేయచ్చు అనేసి. తర్వాత ఇది మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే పొద్దున్నే చీపురుతో అంతా తుడిచేసి మాప్ పెట్టేశానండి. ఇది స్టవ్ కూడా అంతా నైట్ క్లీన్ చేశాను కదా, ఈ సామాన్లు కూడా తీసి ఇంకా సర్దేసుకున్నానండి. మాప్ పెట్టేస్తున్నాను. మాప్ పెట్టేసేటప్పుడు ఇంకా పసుపు ఉప్పు వేసి మాప్ పెట్టేస్తున్నానండి. ఇండ్లంతా మాప్ పెట్టేశానండి, కంప్లీట్ అయిపోయింది. ఇంకా బయట కూడా తుడిచేసాను అంతా. శుక్రవారం మాప్ పెట్టకూడదు, ఇండ్లు తుడచకూడదు అనుకుంటారు. నేను అట్లేం అనుకోనండి. శుక్రవారమే అంతా తుడిచేస్తాను నీట్గా. రోజు డైలీ తుడుస్తాను. లేకపోతే శుక్రవారాలు, మంగళవారాలు, శనివారాలు తుడుస్తూనే ఉంటాను. లేకపోతే రోజు మార్చి రోజు తుడుస్తానండి. బయట మటుకు వర్షం చూడండి ఫుల్గా పడుతుంది. నైట్ చీకట్లో 3 నుంచి స్టార్టింగ్ అయిందండి వర్షము. తెల్లవారి 8 వరకు పడుతూనే ఉందండి వర్షము. సన్నగా పడతా ఉంది వర్షము. ఇవన్నీ సామాన్లు అన్నీ సర్దేశాను కదండి. ఇంకా స్టవ్ పైన పాలు పెట్టేశాను. ఒక స్టవ్ పైన పిల్లలకి రైస్ పెట్టేశానండి. పిల్లలకి స్కూల్ ఉంది కదా అండి, అందుకే స్కూల్కి అనమాట. పాలు కూడా వేడెక్కినాయి అనమాట, పాల పొంగు వస్తుంది. స్వామి అమ్మవార్లకు అనమాట పాలు బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి, ఈరోజు పచ్చని చామంతులు అమ్మవారికి సమర్పించి పూజ చేసుకున్నానండి. శుక్రవారము ఉదయాన్నే పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకు టిఫిన్ పులిహోర కలిపేశానండి. పులిహోర ఏం వీడియో పెట్టలేదు అనుకుంటా, పులిహోర కలిపినది. ఇంకా హడావిడి హడావిడి అయిపోయిందండి అప్పటికే. ఇంకా పొద్దున్నే ఇవన్నీ పనులన్నీ చేసుకోని దీపం పెట్టేసరికి లేట్ అయిపోయిందనమాట. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నానండి. ఇంకా పిల్లలకు టిఫిన్ చేసి స్కూల్కి పంపిస్తున్నానండి. ఇప్పుడు చూడండి సన్నగా వర్షం పడుతుంది, అయినా కానీ వెళ్తున్నా. ఇక్కడ చూడండి రంబారం పూలు అనమాట. అవి ఏమంటారో తెలియదు, నేనైతే రంబారం పూలే అంటాము. అవి వర్షానికి తెల్లగా ఎట్లా రాలినాయో చూడండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారండి. ఇది ఇంకా బ్లౌజ్ కట్ చేశాను, ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేయాలని. ఇది ఇక్కడ మధ్యాహ్నం వచ్చి కూర్చున్నారు చూడండి వాళ్ళిద్దరూ, నాకు తోడు అనమాట. వాళ్ళిద్దరు చెప్తా ఉంటారు మాటలు, నేను వినుకుంటూ స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ కట్ చేశాను కదండి, ఇవన్నీ జాయింట్ చేసేసాను. ఇంకా జాయింట్ చేసి ఎక్స్ట్రా ఉంటే అవి కూడా కట్ చేశాను.
ఇంకా బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. వీటికి ఇంకా హుక్స్లు, దారాలు, హెమ్మింగ్ అవన్నీ కూడా చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. మొన్నటిదాకా ఫాల్ స్టిచ్చింగ్ చేశాను కదండి, ఇప్పుడు బ్లౌజెస్ ఇంకా ఉన్నాయండి. ఫాల్స్ అందుకు స్టిచ్చింగ్ చేసేవి ఉన్నాయి, బ్లౌజులు అందుకు స్టిచ్చింగ్ చేసేవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ నేను షాప్లో చూసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం కష్టమే అండి, నిదానంగానే స్టిచ్చింగ్ చేస్తాను. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ చెప్పడానికి కూడా షాప్లోనే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంకా కస్టమర్లు వస్తుంటే మధ్యలో స్టాప్ చేసేసి మళ్ళీ వచ్చి వాయిస్ ఓవర్ చెప్తున్నానండి. ఆ విధంగా ఉంటుందండి షాప్లో నాకు. వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వీటికి హెమ్మింగ్, దారాలు, హుక్స్లు అవన్నీ ఉన్నాయండి. అవి కూడా స్టిచ్చింగ్ చేశాను, కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు ఈ బ్లౌజ్ కంప్లీట్ చేశానండి. ఇంకా తర్వాత చీరకు సెరుగులు ఉన్నాయండి, కాటన్ చీరలు. ఇందాక అవి వచ్చి కూర్చునింది కదండి, అవి రెండు చీరలు అన్నమాట, కాటన్ చీరలు. వాటికి ఉత్త చెరుగులు ఒకటే కుట్టానండి, ఫాల్స్ వద్దనింది, చెరుగులు ఒకటే కావాలనింది. చెరుగులు కంప్లీట్ చేసేసానండి. కంప్లీట్ చేసి అయ్యకి ఇచ్చి పంపించాను. ఇవి కాటన్ చీరలు 200 అంట ఒక్కొక్కటి, రెండు తెచ్చుకునింది అయ్య. ఇది శనివారం లాగండి. శనివారం ఉదయాన్నే పాలు పొంగబెట్టేశానండి. పాలు పొంగబెట్టేసి ఇంకా పరమాన్నం చేస్తున్నానండి, బియ్యం పరమాన్నం. ఇక్కడ స్టవ్ పైన ఒక స్టవ్ పైన పాలు పెట్టాను, ఇంకో స్టవ్ పైన పరమాన్నానికి పెట్టాను. ఇక్కడ కందిపప్పు పెట్టానండి, మునక్కాయ కూర చేద్దామని కందిపప్పు పెట్టాను. ఇక్కడ బియ్యం మెత్తగా ఉడికిందండి. ఇంకా అందుకే ఇప్పుడు పాలు వేడి చేశాను కదండి, ఆ పాలు పోసి ఇంకా ఉడకబెడుతున్నానండి పరమాన్నం చేద్దామని. స్వామి అమ్మవార్లకు నైవేద్యం శనివారం పరమాన్నం చేస్తున్నానండి. ఇంకా వీటిలో బెల్లం అన్నమాట, మెత్తగా కొట్టేసి బెల్లం మిక్స్ చేస్తున్నాను. పాలు పోసిన తర్వాత ఇంకా బెల్లం చాలాసేపు పొయ్యి మీద పెట్టిన తర్వాత పాలు విరిగిపోతాయండి. అందుకే కొంచెం స్టవ్ కట్ చేసి బెల్లం మెత్తగా నలగ కొట్టేసి అట్లా వేసేసానండి పరమాన్నంలో. ఇక్కడ ఇంకా అవి ప్రసాదం కంప్లీట్ అయిపోయింది కదండి. ఇక్కడ పూజ రూమ్ శుభ్రం చేసేసి పటాలు అవన్నీ శుభ్రం చేసి కుంకుమ గంధము అలంకరించి ఇక్కడ సర్దేస్తున్నానండి. ఒక సైడు వంట చేస్తూ ఒక సైడు పూజకి అన్ని ఏర్పాట్లన్నీ చేసేసుకుంటున్నానండి. అటు సైడ్ రైస్ పెట్టాను, ఆ రైస్ అవుతూ ఉంటుందని ఇక్కడ పూజ చేస్తున్నానండి. పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఆ స్వామి అమ్మవార్లకు నైవేద్యం పెట్టేశాను, పరమాన్నం అన్నమాట.
ఈ విధంగా చామంతి పూలు మొన్న బజార్కి వెళ్ళాను కదండి, అప్పుడు తీసుకొచ్చాను. పచ్చ పూలు, తెల్ల పూలు అనమాట. ఇంకా మందారాలు చెట్టుకే ఇచ్చాయి అనమాట, అందుకు మందారం పెట్టాను. ఈరోజు శనివారం కాబట్టి తులసి దళాలు సమర్పించానండి శ్రీనివాసునికి, ఆంజనేయ స్వామికి. ఈ విధంగా శనివారం పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. ఉదయం 8కే పూజ కంప్లీట్ అయిపోయిందండి. చక్కగా ధూపం వేశానండి. శుక్రవారం కూడా ధూపం వేశాను, ఇంకా శనివారం కూడా ధూపం వేసేసానండి. ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా హారతి ఇస్తున్నానండి, కర్పూర హారతి. ఇంకా అటు సైడ్ అన్నం అయిందండి. ఇంకా మునక్కాయ కూర కూడా పెట్టేశాను స్టవ్ పైన, అది కూడా అవుతుంది. పిల్లలు లేచి స్నానాలు చేస్తున్నారండి. ఇంకా పిల్లలు రెడీ అయింది కదండి మునక్కాయ కూర అన్నము. పిల్లల క్యారియర్ పెట్టేస్తున్నానండి. అన్నం పెట్టేశాను, ఇంకా కూర వేసేస్తున్నానండి. ఇంకా అన్నం పిల్లల క్యారియర్ పెట్టేశాను. ఇంకా పెరుగు సపరేట్ గిన్నెలో పెట్టేస్తున్నానండి. అన్నము కూర పెరుగు అనమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా ధూపం చక్కగా వెలుగు.